జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు. వీణవంక మండలంలోని హిమ్మత్ నగర్లో గ్రామంలో ఇసుక క్వారీలో పని గెలిపించాలంటూ గ్రామస్తులు చేస్తున్న ఆందోళన. పోలీసులకు గ్రామస్తుల మధ్య వాగ్వివాదం, ఎస్ఐ హామీతో విరమణ. హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు ఆధ్వర్యంలో బయలుదేరిన కాంగ్రెస్ నాయకులు. శంకరపట్నం మండలం తాడికల్కు చెందిన వివాహిత భర్త అనుమానం వ్యక్తం చేయడంతో సెల్ఫీ వీడియో తీసుకుంటూ ఆత్మహత్య. ఇల్లందకుంట మండల కేంద్రంలో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి, ప్రజాయుద్ధ నౌక గద్దర్ వర్ధంతి వేడుకలు. గ్రామానికి కీడు సోకిందని కీడు వంటలకు వెళ్లిన ఇల్లందకుంట మండలంలోని మర్రివానిపల్లి గ్రామస్తులు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్పై కాంగ్రెస్ పార్టీ మాట తప్పింది. బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి.